ఇక్కడ.
Thank you so much, sir.
అయితే రామ్మా.
వేరే హాస్పిటల్ ఉంది.
సార్.
బంజారా హిల్స్లో. వాళ్ళు మా విల్లా కాంపౌండ్లోనే ఉన్నారు. వాళ్ళు 4, 5 ఓ క్లాక్కి వాళ్ళు హనుమాన్ చాలీసా ఇది మొదలుపెట్టారు.
ఓకే.
5 to 9. తర్వాత డిన్నర్ పెట్టారు. బట్ డిన్నర్ కాదు కానీ అక్కడికి అటెండ్ అయితే ఒకే విల్లా కాంపౌండ్లో ఉన్నాం కదా, కాంపౌండ్లో ఉండి నేను ఊర్లో ఉండి వెళ్ళకపోతే వాళ్ళు మొత్తం డాక్టర్స్ ఫ్యామిలీ వాళ్ళు కంప్లీట్. అందరికీ నమస్కారం అండి, నేను మీ suman. ఈరోజు శ్రీరామనవమి పండగ మీకు అందరికీ తెలుసు. సో ఈరోజు V5 TV channel ఆఫీస్లో ఉన్నాను. సో ఇక్కడ విశేషం ఏంటంటే వీళ్ళు 9 సంవత్సరాలు పూర్తి చేసి ఈరోజు ఏంటంటే ఒక ఎంటర్టైన్మెంట్ ఛానల్ పూర్తిగా ఎంటర్టైన్ మీద, అంటే సినిమా సెక్షన్ లేకపోతే ఇంకే వేరే అట్లాంటి ఎంటర్టైన్మెంట్ మీద కల్చరల్ ఈవెంట్స్ ఉండొచ్చు, ఇంకేదైనా ఉండొచ్చు, అలాంటి వాటి మీద ప్రారంభిస్తున్నారు. సో ముందుగా 9 సంవత్సరాలు వాళ్ళు దాటి మరి వాళ్ళు 10వ సంవత్సరాలు వాళ్ళు వెళ్తున్నారు. ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈరోజు ఛానల్స్లో కాంపిటీషన్ చాలా ఉంది, క్వాలిటీ వైజ్ చాలా ఉంది, కవరేజ్ వైజ్ చాలా ఉంది. సో 9 years వాళ్ళు సాధించారంటే చాలా గొప్ప విషయం. అదే మాదిరిగా V5 channel అంటే చాలామందికి తెలుసు. అంటే కొంచెం చాలా ఛానల్స్ ఉన్నాయి, ఏంటంటే చెప్తుంటారు కానీ మనం కొంచెం ఆలోచించాల్సి వస్తుంది ఛానల్ ఎవరిది ఎప్పుడు ఏంటని. బట్ V5 అనేది ఈ ఒక కాంపిటీషన్లో వాళ్ళు పాస్ అయ్యి వాళ్ళు ముందులో ఉన్నారు. సో ముఖ్యంగా V5 channel technicians అందరికీ, అదే మాదిరిగా ఇక్కడ చైర్మన్ కానీ వైస్ చైర్మన్ కానీ అధినేత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ముందుగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తూ, ఈరోజు ఈ ఎంటర్టైన్మెంట్ ఛానల్ ఏదైతే స్టార్ట్ చేస్తున్నారో ఇది చాలా ఒక ఇంపార్టెంట్ ఛానల్. ఎందుకంటే ఇది ఓన్లీ సినిమా వాళ్ళే కాదండి, పబ్లిక్ ఈ ఎంటర్టైన్మెంట్ మీడియాలో ఏం జరుగుతుంది, సినిమాల రిపోర్ట్స్ ఏంటి అని చాలా చూస్తారు. సో వీటిలో కూడా ఏంటంటే చాలా కాంపిటీషన్ ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఛానల్ ఏంటంటే వాళ్ళు న్యూస్ ఫ్లాష్ బ్యాక్ చేస్తూ ఉంటారు. సో దీంట్లో ఏంటంటే నా ఇదంటే ఎంత ఫాస్ట్గా న్యూస్ని మీరు ప్రజలకి మీరు ఇస్తారో అది బాగుంటుంది, డెఫినెట్గా మీరు చేస్తారు. ఎందుకంటే ఇక్కడ మంచి హార్డ్ వర్కర్స్ ఉన్నారు. సో అదేవిధంగా ఇది ఇప్పుడు ప్రజెంట్ 3 రాష్ట్రాలు అంటే తెలంగాణ, ఆంధ్ర అండ్ కర్ణాటకలో ఉంది. సో భవిష్యత్తులో కూడా ఏంటంటే ఎంటైర్ సౌత్ అండ్ నార్త్ కూడా టోటల్గా ఏంటంటే వాళ్ళు ఆ ఒక స్థాయికి వాళ్ళు ఎదగాలి. V5 channel అంటే అది ఆల్మోస్ట్ ఆల్ ఇండియా ఛానల్ లెవెల్లో రావాలి, with quality and also with మంచి న్యూస్. అంటే ఇప్పుడు ఈ మధ్య కొన్ని ఛానల్స్ కొన్ని న్యూస్ అది కరెక్టా రాంగా అని డౌట్ వస్తుంది. అలా కాకుండా మనకంటే కాంక్రీట్గా డెఫినెట్గా V5 channel ఏంటంటే అది పక్కా న్యూస్ ఉంటుంది. ఎటువంటి ఒక ప్రయారిటీ, ఎటువంటి ఒక పార్షియాలిటీ ఏమీ లేకుండా ఇది రావాలి. సో ఇది అందరూ ఏంటంటే సహకరిస్తేనే అవుతుంది, ఇది ఒకరి వల్ల కాదు. సో ఇంత కష్టపడి ఇంత దూరం తీసుకొచ్చిన అధినేత వాళ్ళకి నా మనస్ఫూర్తిగా అభినందనలు చెప్తూ, ఈ ఎంటర్టైన్మెంట్ ఛానల్ చాలా పెద్ద ఛానల్ అవ్వాలి. అండ్ పబ్లిక్ అంతా దీని మీద ఎప్పుడు అంటే ఎదురు చూస్తూ ఏముంది న్యూస్, దాంట్లో ఏమొస్తుంది అంటే ఆ ఛానల్ V5 channel చూస్తే మనకు కరెక్ట్ న్యూస్ వస్తుంది అన్న ఒక ఫీల్ రావాలి, తీసుకొస్తారని తప్పకుండా నమ్మకంతో ఈరోజు నాకు ఇది ఓపెన్ చేయడానికి నాకు అవకాశం ఇచ్చారు. So I wish everyone Sri Rama Navami and also please subscribe, share this V5 channel. Thank you once again, good luck అండి.